హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా ఏంటో చేసేద్దాం. యాక్చువల్ కావ్య వచ్చేసి Instagramలో కొన్ని ఫొటోస్ షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చిన్ని సీరియల్కి సంబంధించిన ఫొటోస్ అనమాట. యాక్చువల్గా చిన్ని సీరియల్ తనతో పాటు చేశారు కదా, చిన్ని, చందు, మహి వీళ్ళని తను చాలా మిస్ అవుతున్నట్టు వాళ్ళ ఫోటోలు షేర్ చేసి వాటి గురించి ఒక గుడ్ న్యూస్ కూడా మీకు చెప్తున్నా అని చెప్పి పెట్టిందనమాట. అసలు ఏం జరిగిందో చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు చిన్ని సీరియల్ షూటింగ్ లాస్ట్ అంటే పిల్లలతో లాస్ట్ డే షూటింగ్ అప్పుడు తను చాలా ఎమోషనల్ అయిందట. ఏంటంటే ఇక్కడ చూస్తున్నారుగా, ఇంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము, ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు. ఇంకా ఈ క్లోజ్నెస్ ప్లస్ వాళ్ళని కలవటం కూడా అంటే ఇట్లా కలిసి చెయ్యటం, ఇంట్లో బాండింగ్ ఉండదు కదా అని చెప్పి ఎమోషనల్ అయ్యారట అందరూ. అంతేకాకుండా ఇప్పుడు చిన్ని సీరియల్లో చిన్ని పెద్దదైపోయింది, మధుమిత అయింది, మహి మ్యాడీ, ఇప్పుడు చందు ఏమో చంద్రశేఖర్, అట్లా ఎవరికి వాళ్ళు డిఫరెంట్గా అయిపోయారు. అంటే ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు డిఫరెంట్గా చూపిస్తున్నారు. ఇంకా ఇప్పుడు రేపు ఇంకా కొన్ని ఎపిసోడ్స్ తర్వాత వాళ్ళు కలుస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక కాలేజ్లో ఉంటున్నారు, బట్ ఎవరికి వాళ్ళు తెలియకుండా ఉంటున్నారు కదా. యాక్చువల్గా ఇప్పుడు ఇంకా కావేరి క్యారెక్టర్ ఎండ్ అయిపోయింది, బాలరాజు క్యారెక్టర్ ఎండ్ అవబోతుంది. అంటే ఇప్పుడు బాలరాజు కూడా చచ్చిపోబోతున్నాడు అని చెప్పి న్యూస్లో ఒకటి వైరల్ అవుతుంది. యాక్చువల్గా సీరియల్లో మెయిన్ చిన్ని, బాలరాజు, కావేరి ఈ ముగ్గురు కాబట్టి ఎవరి క్యారెక్టర్ ఎండ్ అవ్వదు. అంటే ఇప్పుడు కావేరి క్యారెక్టర్ని ఎండ్ చేశారు, ఇది చేసినట్టు చూపించారు కదా, ఎండ్ చేయడం కాదట, తను త్వరలోనే మళ్ళా మన ముందుకు వస్తుందని చెప్పి ఆల్రెడీ నేను న్యూస్ కూడా పెట్టాను. వీటిలోనే కాదు, చనిపోయిన నెక్స్ట్ నేను వీడియో అప్లోడ్ చేసిన వీడియోలోనే చనిపోయింది, కానీ తనది శవం దహనం చేయడం అయితే చూపించలేదు. మామూలుగా దహనం చేయడం చూపించారు, శవం తన ఫోటో అట్లా ఏం చూపించలేదు కదా. బతికే ఉండొచ్చు, ట్విస్ట్ ఉండొచ్చు అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ కూడా జరిగింది అదే. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందనమాట. ఆ ట్విస్ట్ వచ్చేసి ఏంటంటే, కావేరి అప్పుడు చనిపోయినప్పుడు చూపించారు కదా, తను చనిపోబోతున్నప్పుడు కాపాడతారు, కాపాడి తన్ని ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ లాగా తీసుకొస్తున్నారు అన్నమాట.
సత్యబాబు చనిపోయినప్పుడు అసలు సత్యబాబుని క్యారెక్టర్ ఎండ్ చేశారని చెప్పి కొన్ని రోజులు అసలు టీఆర్పీ రేటింగ్ పడిపోయింది. ఇప్పుడు చిన్ని సీరియల్ కావేరిని ఎండ్ చేసేటప్పటికి ఇంకా అసలు ఈ సీరియల్ చూడటం వేస్ట్ అని చెప్పి మెసేజ్లు కూడా చాలా వైరల్ అయిపోయినాయి. బట్ ఇప్పుడు సీరియల్ టీం వాళ్ళు ఇచ్చిన ట్విస్ట్తో ఇంకా అసలు సూపర్గా ఉంటుంది అనమాట. చూద్దాం.